కొడుకు తోడు నుండి వచ్చి అధికారం వాళ్ళ వాళ్ళు నాన్నగారు అంటే బాబాయ్ అవుతాడు అతను వచ్చి చంద్రబాబు నాయుడు అధికారం ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న భరత్ పోటీ చేసి ఓడిపోయాడు మా చంద్రబాబు నాయుడు ఆయన అధికారం ఉన్నప్పుడు ఆయన ఎమ్మెల్యే అయ్యాడు మేము కూడా పార్టీ అధికారంలో వాళ్ళు పదిన గారు వచ్చి ఇంకో పార్టీలో ఉన్నారు నాయకత్వం అంటే ఐదుగురు ఆ కుటుంబంలో ఎక్కువ వాళ్ళ కుటుంబ అది కుటుంబం అద మాది కుటుంబం వాళ్ళ మాకు ఆ పదం లేని ఏం అంటే ఇవాళ చూస్తే ఇవ్వ రాజీనామా లేక ఇంత దిగుదారిపోతే ఎవరైనా దానికి మళ్ళీ నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకొని సిబిఐ కంప్లైంట్ చేసి నేనే పూర్వకూలాలి ఎక్కడ వచ్చింది ఏంటని అని చేయమని చెప్పడం ఎందుకు పార్టీలో గందరగోళం చూస్తుంది అవునా కదా అది కామెంట్ అది ఓకేనా అతను ఏమిస్తాను అవగాహన మా మాట్లాడితే భద్రపరచం ఆంధ్ర యూనివర్సిటీయా లేకపోతే నండి కాలేజీయా లేకపోతే ఇంక రఘు కాలేజీ ఇంకోట అనేది కాదు అది ఎలక్షన్ కమిషన్ ఇష్టం ఏం మాట్లాడతారు తెలియని తెలియని మనుషులు వ్యవస్థ గురించి అవగాహన లేకపోతే ఇలాంటి మాటలు వస్తాయి వ్యవస్థ గురించి అవగాహన ఉన్నప్పుడు మాట్లాడదు వ్యవస్థ మీద అవగాహన లేకపోయినప్పుడు వాళ్ళ వ్యక్తులతో మాట్లాడే మాట ఇది ఎందుకంటే ఆయన వ్యవస్థ తెలియదు ఆయన వ్యాపారం చేసుకుంటూ తెలుసు కాబట్టి ఆయనకి ఇలాంటి మాట్లాడాలి ఎవరు కష్టం ఉంటుందండి మాకు కష్టం కష్టం ఉంటుంది ఏం మాట్లాడతారు ఇంకేండి అంతేనా ఓకేనా జాయిన్ పర్తి థ్యాంక్ యూ